రైట్ సార్, ఏపీకి సంబంధించి మరొక అంశం చూద్దాం. ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తాననడం జగన్కు భావ్యమేనా? అసలు నియోజకవర్గంలో గెలిపించిన ప్రజల కోసం అసెంబ్లీకి వెళ్ళి పోరాడే హక్కు మీకు లేదా? నిజంగా ఒకవేళ అసెంబ్లీకి రాకపోయి ఉంటే కనుక మీరు రాజీనామా చేయండి అని వైఎస్ షర్మిల జగన్కు సవాల్ విసిరింది. ఈ నేపథ్యంలో ఆయన కూడా అసలు మొన్న బడ్జెట్ సమావేశాలకు హాజరవ్వలేదు, కానీ ఈ రోజు మీడియా సమావేశం నిర్వహిస్తున్నారు ఈ బడ్జెట్ పైన.
అంటే జగన్ పార్లమెంట్ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోవటం అనేది సరే, కేసీఆర్ కూడా వెళ్ళటం లేదు ఇక్కడ. కాకపోతే కేసీఆర్ తరఫున
ఇక్కడ ఈయన వెళ్ళట్లేదు, అక్కడ ఆయన వెళ్ళట్లేదు, అప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళలేదు.
ఏంటంటే చంద్రబాబు కూడా మధ్యలో కారణం ఏదో చెప్పాడు, కానీ ఆయన నన్ను ఇలా అంటే కన్నీళ్లు పెట్టుకున్నాడు, నేను వెళ్ళను సీఎం అయిందాక అన్నాడు, శపథం రూపంలో చేశాడు.
<laughs> అచ్చా.
వీళ్ళిద్దరు కూడా ఇద్దరు శపథం చేసేసి వెళ్ళడం అంటే ఏదో కారణం చూపించి శపథం చేసి వెళ్ళకు వెళ్ళకుండా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ప్రధానంగా జగన్ వెళ్ళకపోవటం, కేసీఆర్ వెళ్ళకపోవటం కే ఒకటి కాదు. కేసీఆర్ కి హరీష్ రావు అండ్ కేటీఆర్ చాలా బలమైనటువంటి వాయిస్ ఉన్నది. కేసీఆర్ లేని లోటు అక్కడ అసలు ఎక్కడ కనపట్టాల. ఊరికే రేవంత్ రెడ్డి ఫీల్ అవుతుంది తప్పితే కేసీఆర్ లేని లోటుని, ఎందుకంటే విమర్శించడానికి కేసీఆర్ దొరికితే అసెంబ్లీ గెలో కాస్త తగాదా పెట్టుకోవడానికి బాగుంటుంది అన్నట్లు ఉంది తప్పితే, అంతే తప్పితే ఇక్కడ ప్రతిపక్షం లేని లోటు తెలంగాణలో లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్ తప్పితే జగన్కి అంత అంతగా అంటే జగన్ తప్పితే అంటే మిగతా వాళ్ళు అంత ఆర్గనైజ్డ్గా ఇవ్వగలిగినంత హరీష్ రావు లాంటి వాళ్ళు, కేటీఆర్ లాంటి వాళ్ళు అక్కడ లేరు నాకు తెలిసి అయితే ఇంత స్పష్టంగా. కాబట్టి అది కాబట్టి జగన్ కొంచెం అసెంబ్లీకి వెళ్ళటం కొంచెం మరి వాళ్ళు ఎందుకు రమ్మంటున్నారో, ఏమన్నా గతంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అసెంబ్లీలో అనే దాని మీద ప్రతీకారం, ఎందుకంటే బయట కూడా ప్రతీకారం ఉందనేది వాదనలు వస్తున్నాయి. సరే, ఏదేమైనా ఏంటంటే జగన్ ఈ రోజు అసెంబ్లీకి వెళ్ళకపోతే మరి షర్మిల గారు నాకు నాకు ఆశ్చర్యం ఏంటంటే ఆమె తెలుగుదేశం తరఫున మాట్లాడుతున్నారా కాంగ్రెస్ తరఫున మాట్లాడుతున్నారా?
లేదు సార్, అంటే ఆయన ఆయన్ని తిడుతూ ఉన్నప్పటికీ కూడా టీడీపీ పైన కూడా విమర్శలు చేస్తూనే ఉన్నారు కదా, మీరు అసలు బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు చేశారు అని చెప్పి.
ఆమె షర్మిల అంటే ఇప్పుడు ఆ విమర్శలు విమర్శ చేసేది మరి ఆ విమర్శ ప్రాక్టికాలిటీ చూస్తే మీరు జగన్ రాజీనామా చేస్తే ఇప్పుడు ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ వైసీపీ రెండు ప్రతిపక్షాలు. ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషించడం అంటే కలిసి పోషించడం. ఎన్ని వైరుధ్యాలు ఎన్ని తగాదాలు ఉన్నా పార్టీల మధ్య కాంగ్రెస్ పార్టీ వైసీపీ మధ్య రెండు ప్రతిపక్షం కాబట్టి వైసీపీకి ఈ రోజు ఇద్దరు కలిసి ఎన్నో కొన్ని అంశాల్లోనైనా అనుకూలత ఉన్న అంశాల్లోనైనా కలిసి పోరాటం. అట్లాంటిది ఒక ప్రతిపక్ష నాయకుడు లేకుండా పోవాలి అసెంబ్లీలో అని కోరుకుంటే పాలకపక్షం బలపడటమే కదా ఆటోమేటిక్గా. కానీ అట్లాంటి డిమాండ్లు బాగోవు. వేరే విషయాల్లో ఏమైనా జగన్ మీద జగన్ మీద చేసే విమర్శలు వేరు ఇత్యాది వేరు, కానీ ఆయన అసెంబ్లీలో రాజీనామా చేసిపోతే ఎవరికి నష్టం? ప్రతిపక్షానికి, ప్రజల వాయిస్కి నష్టం. పాలకపక్షం అన్ని తప్పులు చేస్తారు కాదు, కానీ ప్రతిపక్ష వాయిస్ ఉండాలి కదా, దాన్ని బలహీనపరిచే ప్రయత్నం చేయటువంటి దాని అర్థం ఏంటి? సరే, జగన్ కూడా అలాగే ఈరోజు అసెంబ్లీకి వెళ్ళటారు. ఆయన పదే పదే మీడియా సమావేశాలు ఆ మధ్యాహ్నం మూడింటప్పుడు పెడతారు రెగ్యులర్ గా పెట్టే సమావేశం జనరల్ గా మొన్న తిరుపతి లడ్డు విషయంలో కూడా మూడింటప్పుడు ఎప్పుడో వచ్చినట్టున్నారు. దీనివల్ల ఒక పక్క ఇవాళ అసెంబ్లీ సమావేశం ఉంది, దానిలో పోయి మాట్లాడటం ఏదో చేయొచ్చు. ఒకవేళ మీకు ఏమైనా అవమానం జరిగినా మీకు ఏమైనా ఇబ్బంది కలిగినా అసెంబ్లీలో ప్రజలు చూస్తున్నారు, దానివల్ల మీకు సానుభూతి వస్తుంది కానీ నష్టం లేదు. మరి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకుండా ప్రెస్ మీట్ పెడితే అది కూడా కొంత అంటే కొంత వెనక అంటే కొంత ఆ హెసిటేషన్, అసెంబ్లీకి వెళ్తే ఏమవుతుందనే దీన్నా, లేకపోతే హెసిటేషన్లా అసెంబ్లీకి పోయి వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రశ్నలు ఎదురు ప్రశ్నలు వేస్తారనే భయమా, ఇన్ని ప్రశ్నలు వస్తాయి ఖచ్చితంగా. కాబట్టి ఏంటంటే ఆయన అసెంబ్లీకి వెళ్తే మంచిది, టెస్టింగ్ the waters, నీళ్ళలో దిగితేనే కదా నీళ్ళ లోతు తెలిసేది, అసెంబ్లీకి వెళ్తేనే కదా ఏం జరుగుద్ది ఎలా ఎదుర్కోవాలనేది తెలిసేది. అలా దాన్ని అవాయిడ్ చేసినంతకాలం సమస్య సమస్యగానే ఉంటారు. ఐదేళ్ళు అవాయిడ్ చేయలేడు కదా ఆయన. అసెంబ్లీని ఐదేళ్ళు అవాయిడ్ చేసే కాడికి ఆయన ఎమ్మెల్యే గెలవటం ఎందుకు అసలు? ఐదేళ్ళు అయితే అవాయిడ్ చేయలేడుగా. ఇవాళ దిగితేనే నీళ్ళ లోతు తెలుస్తుంది. ఆయన దిగి చూడాలి, తప్పదది. ఆయన ప్రతిపక్ష నేతగాను, ఆయన అఫీషియల్ గా రికగ్నిషన్ లేకపోయినా ప్రతిపక్షానికైతే అయ్యే పదకొండు సీట్లే, ఆయనే దాని నేత. ఆయన అసెంబ్లీకి వెళ్ళి దాని లోతు చూసి దాని సమస్యలు ఎట్లా ఎదుర్కోవాలనేది ఆయన నిర్ణయించుకోవాలి తప్పితే ఐదేళ్ల పాటు దాన్ని వాయిదా వేస్తే పోతే మాత్రం అది ప్రజలు హర్షించరు ఖచ్చితంగా.
అటు తను ఇంకొక విషయం కూడా లేవనెత్తారు సార్. అంటే ఇప్పుడు ఇంత బడ్జెట్ కేటాయింపుల్లో సంక్షేమ పథకాలకు పథకాలకు మాత్రం చాలా తక్కువ కేటాయింపులు చేశారు ఏంటి అని, సూపర్ సిక్స్ పథకాలు ఈ విధంగా చేస్తే ఎలా అమలవుతాయి అంటూ.
ఎస్, అదేలేండి, అన్నమంతా నాలుగు నెలల బడ్జెట్ ఇది. బడ్జెట్కి ప్రాధాన్యత లేదు, ఊరికే బడ్జెట్ కాబట్టి చర్చిస్తమే కానీ బడ్జెట్కున్న ప్రాధాన్యత ఎంత, కేవలం నాలుగు నెలల కాలానికి వేసిన బడ్జెట్ ఇది నిజమే. కానీ ఏంటంటే అన్నమంతా అన్నం ఉడికిందా లేదు చూడాలంటే అన్నమంతా చూడక ఆగి ఆగి చూడక్కర్లేదు కదా, ఒక మెతుకు పట్టుకుంటే తెలుస్తుంది. అలాగే ఈ బడ్జెట్ అనే ఒక మెతుకు పట్టుకుంటే ఐదు సంవత్సరాలు ఎలా ఉండబోతుందో ఈ ప్రభుత్వ తీరు అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది. ఓకే.
బడ్జెట్ కి బడ్జెట్ అంటే కాబట్టి ఏంటంటే ఈ బడ్జెట్ లో చూస్తే ఉంది, బడ్జెట్ లో నిజంగానే సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ అన్నాడు కదా చంద్రబాబు, సూపర్ సిక్స్ ఏమున్నాయి దీనిలో? మీకు ఆ పెన్షన్ ని మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచింది గతంలోనే చేశాడు ఆయన అధికారంలోకి రాగానే. మిగతా సూపర్ సిక్స్ లో ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉపాధి హామీ, అది సరే నిరుద్యోగ భృతి, ఇవన్నీ లేవు కదా బడ్జెట్లో, ఏమీ లేవు సూపర్ సిక్స్ లో. కాబట్టి ఏంటంటే సందేహాలు ఖచ్చితంగా వస్తాయి, విమర్శలు వస్తాయి. ఎందుకంటే జగన్ తాలూకు ప్రత్యేకత విశిష్టతగా ఆయన అనుకునేది కానీ జనాలకి ఇది కానీ ఆ సంక్షేమ పథకాలు అనేది, సంక్షేమ పథకాల ద్వారానే జగన్ గుర్తింపు, బటన్ నొక్కటం అనేది దానికి పరిమితం అనేది విమర్శ కాకపోతే కానీ సంక్షేమ పథకాల ద్వారా. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలను అంతకంటే ఎక్కువ చేస్తామని విమర్శించారు. ఈ సంక్షేమ పథకాల వల్ల శ్రీలంక అవుతుందన్నారు, అదన్నారు, ఇదన్నారు. కానీ రెండో పక్కన అదే సంక్షేమాన్ని మేము కూడా కొనసాగిస్తాం అని చెప్తా సూపర్ సిక్స్ వాగ్దానం చేస్తా అధికారంలోకి వచ్చారు కదా చంద్రబాబు.
అవును.
సహజంగా ప్రజలు ఆశిస్తారు, ఎందుకంటే ఆయన కొలబద్దలతోనే ఆయన కొలుస్తారు కానీ ఆయన ఏం చెప్పి అధికారంలోకి వచ్చాడు అనే దాన్ని బట్టి ఆయన నిర్ణయిస్తారు.
అవును.
జగన్ ఏం చెప్పాడు అనే దాన్ని బట్టి చంద్రబాబు నిర్ణయించారు కదా, చంద్రబాబు చెప్పుకున్న దాన్ని బట్టి చంద్రబాబు నిర్ణయిస్తారు. మరి ఆ రకంగా చూస్తే చంద్రబాబు చెప్పిన మాటలకి ఈ రోజు బడ్జెట్ కి పొంతన అనేది ప్రశ్నార్థకంగానే ఉంటది, ఎవరైనా మాట్లాడతారు.